హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. Hostel warden ఇతర ఉద్యోగాలకు సంబంధించి చాలా జాబ్ చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ ఒకటైతే రిలీజ్ కావడం జరిగిందండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. అక్కడ కూడా మీకు జాబ్ అప్డేట్స్ లభిస్తూ ఉంటాయి. కోర్టు జాబ్ ఉద్యోగాలకు, డిఎస్సి ఉద్యోగాలకు, ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ అయ్యే ఏపీపీఎస్సీ ఉద్యోగాల కోసం అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడే కరెంట్ అఫైర్స్ సంబంధించి మన టీజీ అకాడమీ యాప్లో చాలా మంచి పీడిఎఫ్ అయితే తీసుకురావడం జరిగింది. శాంపుల్ పీడిఎఫ్ ఉంది టీజీ అకాడమీ యాప్లోనే. కావాల్సిన వాళ్ళు టీజీ అకాడమీ యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. కేవలం సిక్స్టీ నైన్ రూపీస్కే మీకు అయితే అందిస్తా అందిస్తున్నాము. So T G academy app download చేసుకుని శాంపుల్ పీడిఎఫ్ చూసి మీకు నచ్చితేనే తీసుకోవచ్చు. ఇదే కాకుండా కోర్టు ఉద్యోగాలకు సంబంధించిన ఫుల్ సిలబస్ కోర్సు అలాగే టెస్ట్ సిరీస్ కూడా ఉంది. టీజీ అకాడమీ యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలండి. సెక్షన్ ఆఫీసర్ మూడు పోస్టులు ఉన్నాయి, స్టెనోగ్రాఫర్ రెండు పోస్టులు ఉన్నాయి. బేసిక్ పేలు మీరైతే చూసుకోవచ్చు. టెక్నికల్ అసిస్టెంట్ ఎనిమిది పోస్టులు ఉన్నాయి. వాటిలో physics, chemistry, computer science, biochemistry ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. అసిస్టెంట్ నాలుగు పోస్టులు ఉన్నాయి. జూనియర్ స్టెనోగ్రాఫర్ నాలుగు పోస్టులు ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ పది పోస్టులు ఉన్నాయి. డ్రైవర్ మూడు పోస్టులు అయితే ఉండడం జరిగింది. కుక్ మూడు ఉన్నాయి. లైబ్రరీ అటెండర్ ఒకటి, ల్యాబొరేటరీ అటెండర్ మూడు అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే peon, multi tasking staff, ward boys or mess helpers, gardener, conductor cum cleaner, sweeper ఇలాంటి ఉద్యోగాలు చూసుకుంటే థర్టీ ఫైవ్ ఉన్నాయి. వీటికి బేసిక్ పే చూసుకుంటే ఎయిటీన్ థౌసండ్, అన్ని అలవెన్సెస్ కలిపి శాలరీ వచ్చి థర్టీ థౌసండ్ దాకా అయితే రావడం జరుగుతుంది. మే ఇతర ఉద్యోగాలకి ముప్పై ఐదు వేలు నలభై వేలు వరకు శాలరీ అయితే రావడం జరుగుతుంది. టోటల్గా డెబ్బై ఎనిమిది వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగిందండి. ఇది అఫీషియల్గా మనకు గవర్నమెంట్కి సంబంధించిన మణిపూర్ యూనివర్సిటీ నుండి అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అప్లై చేసుకోవడానికి unreserved O B C candidates five hundred rupees, S C S T physically handicap three hundred rupees అయితే ఫీజు పేమెంట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే ఫిఫ్టీన్త్ మనకు ఆన్లైన్లో అప్లికేషన్ చేయడానికి డేట్ అనేది స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ చూసుకుంటే థర్టీన్త్ జూన్ అండి. హార్డ్ కాపీ ప్రింట్అవుట్ తీసి along with documents thirtieth June వరకు మనకి ఏదైతే యూనివర్సిటీ అడ్రస్ ఉందో యూనివర్సిటీ అడ్రస్కి హార్డ్ కాపీ అయితే పంపించాల్సి అయితే ఉంటుంది. సో మణిపూర్ యూనివర్సిటీ ఇంపాల్ అయితే ఉంది. మనకు జాబ్ వస్తే మనము అక్కడైతే వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అఫీషియల్ సైట్ అయితే ఇది. సైట్లో మీరు కిందకి స్క్రోల్ చేశారంటే నోటిఫికేషను, అప్లై డేటు అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ రిక్రూట్మెంట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, క్వాలిఫికేషన్ అన్ని వివరాలు అయితే ఉండడం జరిగింది. క్వాలిఫికేషన్ మీద క్లిక్ చేస్తానే మీకు క్వాలిఫికేషన్ డీటెయిల్స్ వస్తాయి. ఏ పోస్ట్కి ఏ క్వాలిఫికేషన్ ఉంది అనేది కూడా క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సెక్షన్ ఆఫీసర్కి బ్యాచిలర్ డిగ్రీతో పాటు ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. కంప్యూటర్కి సంబంధించిన ఆపరేషన్స్ సంబంధించి ఇక్కడ అయితే మీకు తెలిసి ఉండాలి అని చెప్పి మెన్షన్ అయితే చేయడం జరిగింది. స్టెనోగ్రాఫర్కి డిగ్రీతో పాటు షార్ట్ హ్యాండ్ అయితే తెలిసి ఉండాలండి. సీనియర్ అసిస్టెంట్కి బ్యాచిలర్ డిగ్రీ అయితే ఉండాలి, ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు.
టెక్నికల్ అసిస్టెంట్కి బ్యాచిలర్ డిగ్రీ అండి. అసిస్టెంట్కి బ్యాచిలర్ డిగ్రీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. టూ ఇయర్స్ జూనియర్ అసిస్టెంట్ ఏదైనా ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. జూనియర్ స్టెనోగ్రాఫర్కి బ్యాచిలర్ డిగ్రీ, షార్ట్ హ్యాండ్ తెలిసి ఉండాలి. జూనియర్ అసిస్టెంట్కి బ్యాచిలర్ డిగ్రీ, ఇంగ్లీష్ టైపింగ్ అయితే తెలిసి ఉండాలి అని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. డ్రైవర్ ఉద్యోగాలకి టెన్త్ పాస్తో పాటు డ్రైవింగ్ లైసెన్స్ అయితే కలిగి ఉండాలి. కుక్ ఉద్యోగాలకి టెన్త్, లైబ్రరీ అటెండర్కి టెన్ ప్లస్ టూ, ల్యాబొరేటరీ అటెండర్కి ten plus two with science stream, peon, multi tasking staff, ward boys ఇలాంటి ఉద్యోగాలకు సంబంధించి టెన్త్ అర్హత ఉంటే చాలండి. ఐటీఐ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. Up to thirty two years వరకు అప్లై అయితే చేసుకునే అవకాశం అయితే ఉంది. ట్రేడ్ టెస్ట్ కానీ, స్కిల్ టెస్ట్ కానీ, ఎగ్జామ్ కానీ కండక్ట్ చేసి ఈ jobs అయితే భర్తీ చేస్తారు. నోటిఫికేషన్కి సంబంధించిన detail information link, apply link కింద డిస్క్రిప్షన్లో ఉంది. Interested candidates apply link open చేసి ఆన్లైన్ ద్వారా ఫీజు పేమెంట్ చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. సెవెంటీ ఎయిట్ వ్యాకన్సీస్ ఉన్నాయి మొత్తము. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన detail information link, apply link కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను.